చెప్పిండ్రు. ఒక విషయం వింటున్నా నేను అందరు చెప్తుంటే, గొడవలు కాకుండా ఆడినందుకు thank you అని చెప్తున్నారు. అంటే ఏమర్థమైంది నాకంటే రెగ్యులర్ గా గొడవలు అవుతున్నాయి ఎప్పుడు, అంతేనా? సో ఎందుకు చెప్తున్నా అంటే నేను కూడా చూస్తాను ఇప్పుడు బయట. నేనేమో ఇన్ని రోజులు హాస్టల్లో చదువుకొని డాక్టర్ చదువుకొని డాక్టర్ పనిచేసి బయటకు వచ్చిన. నాకు లొల్లులు గొడవలు అంటే నాకు చాలా దూరం ఉంటాయి, నాకు భయం అవుతుంది, నాకు అది ఎందుకు లొల్లు పెడతా అర్థం కాదు నాకు. సో బయట కూడా చూస్తాం రెగ్యులర్ గా ఏ విధంగా లొల్లు పెట్టుకుందామా అని చూస్తున్నారు అందరూ. ఎప్పుడు కొట్లాడదామా, ఎప్పుడు కోపంగా ఉందామా, ఎప్పుడు ఎవరి మీద పోయి దుంకుదామా. నిజమే కదా నేను చెప్పింది? మన ఆలోచన మారాలి. ఎందుకు చెప్తున్నా ఇక్కడ యువకుల కంటే మనం చూస్తే వీళ్ళందరూ పొద్దున్న అదే తెలుసుకుంటారు మనం, అవునా కదా? స్పెషల్లీ ఏమైతుందంటే ఈ వయసులో వీళ్ళందరూ చూసారు మిమ్మల్ని మంచి క్రికెట్ ఆడటం చూస్తారు వాళ్ళు రోజు, అరే వీళ్ళ లెక్క కావాలని పెద్దగా అనుకుంటారు, అవునా కదా? అనుకుంటారు లేదా? సో మనము आप लोग को समझ में आ रहा है ना मैं क्या बोल रहा हूँ? आप हम लोग మనందరం ఎట్లా ప్రవర్తిస్తే రేపు పొద్దున వీళ్ళు ఎట్లా ప్రవర్తిస్తారు. సో ఇప్పటి నుంచి మనం ఎవరం కూడా కోపం ఉండద్దు, మంచి మంచి దానికోసం కోపం రావాలి, ఆవేశం ఉండాలి, కానీ కోపం రావద్దు. ఆవేశం ఉండాలి కానీ కోపం రావద్దు. రెండోది ఎప్పుడు కొట్టాలని పెట్టుకోవద్దు మనందరం కూడా, సరే? ఎందుకంటే అందరూ అదే చెప్పారు, చూస్తూ వింటున్నా ఇంతకుముందు మన పాత క్రికెట్ ప్లేయర్లు అందరూ అదే చెప్తున్నారు, కొట్టాడకుండా చేసుకున్నందుకు thank you, కొట్టాడకుండా చేసుకున్నాను. ఇప్పటి నుంచి నెక్స్ట్ టైం మన గ్రౌండ్ ఎవరు కొట్టాడద్దు. సో మీ అందరూ కూడా ఎందుకు చెప్తున్నా అంటే మనం అందరం ఒకటే ఊరిలో, అవునా? మనకు కావాల్సింది ఏంటంటే పొద్దున మన ఊరు మంచిగా ఉండాలి, ఊరుకు మంచి పేరు రావాలి. రావాలని వద్దు మన ఊరికి. మనం ఒక్కరే మంచిగా ఉంటే సరిపోదు, ఎప్పుడు గుర్తుపెట్టుకోండి. మనం ఒక్కరే మంచిగా ఉంటే ఊరందరికీ మన మీద ద్వేషం వస్తుంది, అప్పుడు ఊరందరికీ మన మీద కోపం వస్తుంది. సో అందరం కూడా కలిసికట్టుగా మంచిగా ఉండాలి. అందరం కూడా కలిసి కలిసిమెలిసి ఎట్లయితే ఇప్పుడు క్రికెట్ ఆడినరో ఇదే స్పోర్ట్స్ మెన్ స్పిరిట్ తోని ఏం చేసినా కూడా మీరందరూ టీం లాగా చేసినారు, మంచి పదకొండు మంది టీం లాగా ఆడి ఇవాళ గెలిచిండ్రు. ఎవరు గెలిచారు ఇంత పెద్ద రోజు? మీరు గెలిచిందా? కంగ్రాచులేషన్స్. మీరు కూడా పర్లేదు. ఎప్పుడైనా ఇంతకుముందు వారు చెప్పినట్టు the journey is important and destination, అంటే మన ప్రయాణం ఇంపార్టెంట్. మంచిగా ఆడినామా చాలు, గెలుపోటములు వస్తుంటే పోతుంటాయి. సో మీరు మంచిగా ఆడినారు కాబట్టి దానికి కూడా వెరీ గుడ్. ఇదే టీమ్ స్పిరిట్ తోని ఇట్లానే మన అందరం కలిసి మన మన మెట్పల్లిని మంచిగా చూసుకుందాం. ఇదే టీమ్ స్పిరిట్ తోని చిన్న రిక్వెస్ట్ మీ అందరితో. ఇవాళ ఒక గ్రామం పోయినా, ఐలాపూర్ అనే గ్రామం పోయినా, అక్కడ రేపు రేపటి నుంచి ఐలాపూర్ ప్రీమియర్ లీగ్ స్టార్ట్ అవుతుంది. అక్కడ అక్కడ నేను పోయేసరికి ఇంత గ్రౌండ్ లా ఇంత ఇంత జాగా ఇంత జాగల కేవలం ప్లాస్టిక్ చెత్త పడేసింది అంత. మంచి చెరువు పక్కన పడే చెరువు దగ్గర పోయినా, చెరువు పక్క బ్రహ్మాండం చెరువు ఉంది కానీ పక్కన అంతా చెత్త అంతా పడేసింది.
రేపటి నుంచి మీ అందరితో నా రిక్వెస్ట్, మీరు ఎక్కడ చెత్త తీసి చూస్తే పక్కన తీసి డస్ట్బిన్ లో పడేయండి. పడేస్తారు అందరి మీ అందరూ. మనం కూడా మన బాధ్యత ఏదైనా ఒకటి ఉండాలి కొద్దిగా, అవునా కదా? ఎప్పుడు ఇప్పుడు మన మనం చెత్త పడేస్తే మళ్ళీ మన వెనకాల మున్సిపాలిటీ రావాలి లేకపోతే, రైట్? సో మీ అందరి నుంచి నా రిక్వెస్ట్ ఏంటంటే, రెండోది, ఇప్పుడు నేను రాజకీయ నాయకుడు అయినా, ఇంకో డాక్టర్, ఇప్పుడు రాజకీయ నాయకుడు అయినా, మీ అందరితో ఇంకో రిక్వెస్ట్. ఇప్పుడు మామూలుగా ఏమైతుందంటే రాజకీయ నాయకుడు అనగానే అందరికీ వీళ్ళు లంగనో దొంగనో అనుకుంటారు. నిజమే కదా చెప్పింది? నిజమే కదా? మరి ఇక్కడ మంచి కౌన్సిలర్లు ఉన్నారు, సీన్ అన్న తెలుసు మీ అందరికి, కిషోర్ అన్న తెలుసు, మంచోళ్ళు వీళ్ళందరూ, రమేష్ అన్న ఉన్నాడు. దయచేసి మీ అందరూ కూడా వంద శాతం రేపు పొద్దున ఎక్కడన్నా సంజయ్ అన్న లంగతనం చేసి దొంగతనం చేసింటే మీరు వచ్చిన అందరూ ఆలోచన కొట్టుకోవచ్చు కాలుస్తే. సో మీ అందరు ఆలోచన మారాలి. ఏంది, రాజకీయ నాయకులు కూడా మంచి వాళ్ళు వస్తారు, దానికోసమే నేను వచ్చిన, సరేనా? సో మీ అందరినీ కోరేది ఒకటే, అంటే మీకు మీకు టైం పడుతుంది చూడడానికి, కానీ ఇప్పుడు ఏమైతే మామూలుగా రాజకీయ నాయకులు చూడగానే వీళ్ళు లంగనో దొంగలు అనుకుంటారు అందరు. నిజమే కదా నేను చెప్పింది? చెప్పండి మీరు, నిజంగానే కాదని చెప్పింది? నిజంగానే కదా? సో దయచేసి మీ అందరినీ కోరేది ఒకటంటే, మంచి తరం రాజకీయ నాయకులు వస్తున్నాము, తప్పకుండా మంచి పనే చేస్తాము మేము, వంద శాతం మీకు కావాల్సినట్టుగా చేస్తాము. మీరందరూ కూడా కలిసిమెలిసి పనిచేద్దాము. మీ అందరు కూడా ఏం కష్టం వచ్చినా, ఎస్పెషల్లీ నాకు కావాల్సింది ఇక చిన్న ఇప్పుడే చెప్పిన గొడవలు లొల్లులు నన్ను పిలవద్దు ఎప్పుడు. నన్ను పిలవాల్సింది సార్ ఓ పది మందికి ఉద్యోగాలు కావాలి సార్ అని చెప్పి పిలువురు నన్ను. సార్ ఈ పిల్లగాళ్ళకి మంచి చదువు చెప్దాం సార్ అని తప్పకుండా అడిగి వస్తా. మంచిగా ఒక క్రికెట్ ఆడదాం రండి సార్, నేను కూడా ఆడతాం మీతో రమ్మంటే నేను కూడా ఆడతా, వాలీబాల్కి రమ్మంటే వాలీబాల్కి వస్తా, క్రికెట్ ఆడితే రా వస్తా. కలిసిమెలిసి పనిచేద్దాం అందరం కలిసి. మంచి రేపు పొద్దున సంజయ్ సార్ ఏడిగా పుట్టిండు అంటే మెట్పల్లి అని తెలుసు అందరికి. ఇప్పుడు మరి మెట్పల్లి రాష్ట్రంలో నెంబర్ వన్ అయిందని తెలవాలి రేపు పొద్దున. సో తప్పకుండా అందరం కలిసి కలిసిమెలిసి పనిచేద్దామని కోరుకుంటూ మళ్ళొకసారి ఇంత బ్రహ్మాండంగా ఆర్గనైజ్ చేసిన ఆర్గనైజర్స్ కి, మీ అంత మంచి మంచిగా ఉన్న మా ప్లేయర్లకు, మా స్పెక్టేటర్స్ కి, అందరు చూసి మంచి ఆనందంగా ఉన్న స్పెక్టేటర్స్ కి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు, శుభాకాంక్షలు, అందరికీ కూడా కంగ్రాచులేషన్స్. భవిష్యత్తులో మా పిల్లలను మంచి క్రికెటర్లను తయారు చేయండి, మంచి చదువు చెప్పి మీరందరూ కూడా మీ అందరికీ కూడా best of luck. Thank you.